వైసీపీ పేటీఎం గాళ్ళలా ఉండడం అంత ఈజీ కాదు బ్రో.
లడ్డూ కల్తీ అయినా కల్తీ కాలేదని చెప్పాలి బ్రో.
గూగుల్ డేటా సెంటర్ ని మేమే తీసుకొచ్చామని చెప్పాలి బ్రో.
మేమే ఆ గూగుల్ డేటా సెంటర్ వేస్ట్ అని చెప్పాలి బ్రో.
కూటమి ప్రభుత్వం రోడ్లు ఇంత గట్టిగా వేసినా ఎయ్యలేదని చెప్పాలి బ్రో.
పరకామణి కేసులో డబ్బులు మేమే దొంగతనం చేసినా చేయలేదని చెప్పాలి బ్రో.
మా అన్నకి బాబాయ్ హత్యకి సంబంధం లేదని చెప్పాలి బ్రో.
మా అన్న నాంపల్లి కోర్టుకి వెళ్ళొస్తున్నా ఆర్థిక నేరస్తుడు కాదని చెప్పాలి బ్రో.
అమరావతి క్యాపిటల్ గా వేస్ట్, అది వేసేల రాజధాని అని చెప్పాలి బ్రో.
కూటమి ప్రభుత్వం ఇన్ని జాబులు ఇస్తున్నా అసలు జాబులు ఇట్లేదని చెప్పాలి బ్రో.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ పదకొండు సీట్లు కూడా రావు బ్రో. అయినా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రప్ప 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 ఆడించేస్తామని చెప్పాలి.
మన పులే కాదు ఆయన పులిబిడ్డ అని చెప్పాలి.
వైసీపీ పేటీఎం గాళ్ళలా ఉండడం అంత ఈజీ కాదు బ్రో. నువ్వు ఓడిపోయిన తర్వాత మాకేం అర్థం కావట్లేదన్నా. నువ్వు మళ్ళీ రావాలన్నా, నువ్వు మాకు కావాలన్నా. అన్నా.
చెప్పు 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 చెప్పు.
అన్నా మీ ప్రభుత్వమే కావాలన్నా. నా మొగుడికి వికలాంగుల పింఛన్ రావట్లేదన్నా, నాకు వితంతు పింఛన్ రావట్లేదన్నా.
చూద్దాం చూద్దాం, ఇంకెళ్ళండి వెళ్ళండి.
అయినా కుళ్ళిపోయిన వంశీ ఏంటి మాచిపోయిన అంగేసిండు. అన్నా మీరు చెప్పిన ఓవరాక్షన్ అంతా అక్కడ చేశాను, ఆయన ఏంటన్నా అంటున్నాడు.
ఓ అదా, మేము ట్రైనింగ్ నీకు ఇచ్చాం కానీ ఆయనకి ఇవ్వలేదు.
I think వాటో
ఏంటన్నా ఎమోషనల్ గా వర్కౌట్ అయిందా?
డేటా స్పేస్ అంటే ఏంటన్నా?
ఈ ఎండకి స్పేస్ కావాలంటే ప్యాలెస్ అంత ఉండాలి, అలాగే డేటాకి స్పేస్ కావాలంటే మరో ప్యాలెస్ కట్టాలి. అది గవర్నమెంట్ కట్టగలదా? కట్టలేదు. మన గవర్నమెంట్ వచ్చినాక ఎంత కావాలంటే అంత స్పేస్, అన్ని ప్యాలెస్లు కట్టి చూపిస్తాం.
నీకో ధనం అన్న, ఏం చెప్పావన్నా? మరి డేటా సెంటర్ అంటే?
YSRCP కార్యకర్తని TDP వాళ్ళు ఏమన్నా అంటే వాడిని స్కెచ్ చేసి ఒక సెంటర్ చూసి వాడిని కొడతాం కదా, అలాగే డేటాను కూడా కొట్టడానికి ఒక సెంటర్ కావాలి కదా, దాన్నే డేటా సెంటర్ అంటాం.
డేటా ఫుల్ అంటే అన్నా మరి?
డేటాతో డీల్ మన వాటా ఓకే అయిందనుకో డేటా ఫుల్.
మరి డేటా డిలీట్ అంటే ఏంటన్నా?
డేటాతో డీల్ ఓకే కాలేదనుకో డేటా డిలీట్.
పేటీఎస్కి వణకం.
వణకం. మీరేనా బోలే బాబా డైరీ నుంచి వచ్చింది?
నా అందా.
రండి కూర్చోండి.
వాంగ ఉக்காருங்க ఉக்காருங்க.
చెప్పండి.
ఈ పొట్టి పిల్ల యారు?
పర్లేదు, మన పేటీఎమే. చెప్పండి.
ఓకే ఓకే దా. నాను ఏఆర్ డైరీస్ రొంబ క్లోజ్ ఫ్రెండ్స్ దా. ఇది ఎన్న నేను గీ సప్లై చేస్తాను చాలా పార్టీలకి అడిగాను, అవి எல்லாரும் నో சொல்லுங்க.
ఎందుకు?
మా దగ్గర ఆవులు ఇల్లే.
ఏం మాట్లాడుతున్నావు?
నీదా ఇదికి పర్ఫెక్ట్ పార్ట్నర్ దా. నీ ఇమేజ్కి తగ్గ స్కామ్ దా ఇంత గీలే ఇరికిది.
ఆహా, ఓకే ఓకే.
ఇది என்னன்னா first contract sixty eight lakh K Gs ghee containers తడా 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 మీకు డెలివరీ చేసేస్తాం.
అది అవదమ్మా.
ఇది ఎన్న ఫేక్ గీలో యానిమల్ ఫ్యాట్ యూజ్ చేద్దామా?
అది ఎలాగో కలుపుతాం అనుకో.
యూజ్డ్ ఆయిల్ చేద్దామా?
వద్దు, స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుందా?
పామ్ ఆయిల్.
అబ్బబ్బబ్బ, పామ్ ఆయిల్ ఎన్న సెలక్షన్ పేటిఎం తలైవా. పామ్ ఆయిల్ కి రొంబ సెలక్షన్ తలైవా. ఇది నెయ్యి ఎక్కడికి సప్లై చేద్దాం? విజయవాడకి కనకదుర్గమ్మ,
విజయవాడలో ప్రాఫిట్ తక్కువ వస్తుంది,
శ్రీశైలం మల్లన్న
బార్డర్ ఇష్యూస్ ఉంటాయి.
Sir sir Tirupati Tirupati
Tirupati.
అబ్బబ్బబ్బ, Tirumala Tirupati laddu, more laddu more ghee more profit, రొంబ selection Paytm తలైవా.
అమ్మ బాబాయ్,
ఈ గీ మేకింగ్ ప్రాసెస్ మిల్క్ వెయ్యం, వెన్న వెయ్యం, యానిమల్ ఫ్యాట్ పామ్ ఆయిల్ ఉన్నాయి కదా, అదుమే acetic acid monoglyceric acid ester mix பண்ணலாமா? இதுமே ஒரிஜினல் கீ மாதிரி இருக்கீங்க.
Super super super. Contact మేకే deliver deliver.
Okay okay, thank you thank you. అది అన్న ప్యాలెస్ కమిషన్ என்ன சொல்லுங்க?
అన్న ప్యాలెస్ కమిషన్ థర్టీ పర్సెంట్, అది ఫిక్స్.
ఓకే బ్రో, నేను మార్కెట్కి వెళ్ళి ఆ రసాయనాలు తీసుకెళ్తా.
ఏడు కొండల వాడితో పెట్టుకుంటున్నారు, మీకు నామాలే.
మేము తప్పులు చేస్తే చేసి ఉండొచ్చు, తప్పులు చేయబట్టే కదా మేము పదకొండు సీట్లకు వచ్చాం.
నీ తోడబుట్టిన వాడితోటే నువ్వు సర్దుకోవడం చేత కాని వాడివి సమాజంలో ఎవరితో సర్దుకుంటావు? ఎవరితో శాశ్వతంగా స్నేహాన్ని నెరపగలుగుతావు? నిన్నెవరు నమ్ముతారు? తోబుట్టువులతో సఖ్యత ఎప్పుడూ పాటించాలి.
చాగంటి గారు, మీరు చేస్తుంది తప్పు.
అవును తప్పు. అంత గొప్ప వ్యక్తి అంతటి గొప్ప మాటలు చెప్తుంటే తప్పంటారేంటి?
మా అన్న గురించి అంత బహిరంగంగా బట్టబయలు చేస్తుంటే మాకు బాధ ఉండదా?
ఆయన మీ అన్న పేరు ప్రస్తావన ఎక్కడ తీసుకురాలేదే.
తోబుట్టు వాళ్ళకి తోడుగా లేనిది మా అన్ననే కదా. పాపం మా అన్న పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు పార్టీ తరపున ప్రచారం చేసి పార్టీ గెలుపులో ప్రధాన పాత్ర పోషించిన మా షర్మిలక్కకు కనీసం ఒక పదమైనా ఇవ్వకుండా తెలంగాణకు తరిమేశాడు. ఆస్తి కోసం కోర్టు కూడా లాగాడు.
సొంత బాబాయ్ కూతురైన సునీతమ్మ తన తండ్రి చావుకు న్యాయం చేయమని వేడుకున్నా సీఎం హోదాలో ఉండి కూడా కనీసం ఆ చెల్లి కన్నీళ్లు తుడవలేకపోయాడు. సో సొంత చెల్లెలకే సాయము న్యాయము చేయలేని వాడు మీ అన్నని అన్నట్టుగా మీరు భుజాలు తడుముకుంటున్నారా?
అంతేగా అంతేగా.
ఆయన అన్నది మీ అన్నని కాకపోయినా మీరు మీ అన్నని అంటున్నారని అనుకుంటున్నారంటే మీ అన్న ఎంత గ్రేట్ రా.
సీన్ ఏంటి?
దీపావళి ఇష్టం లేకుండా దీపావళి పండుగ చేసుకుంటున్నాడు సార్.
మందే ఇదంతా.
టైటిల్ ఏంటి?
ప్యాలెస్లో పండగ.
ఇష్టం లేనప్పుడు పండుగ ఎలా అవుతుందా?
అందుకే క్యాప్షన్ దండగాని పెట్టాం సార్.
నైస్ నైస్, బాగా నటిస్తారా?
నమ్మితే నాశనం చేస్తాడు సార్, నమ్మించేలా నటిస్తాడు సార్.
నేను బాంబులు బయటేయను.
బాంబులు బయట వేయటం అంటే భయం సార్, కానీ మనుషుల మీద వేయటం అయితే ఇష్టం సార్.
Great psycho.
Yash అమ్మో, వీటికి మంట పెట్టడం నాతో కాదు.
కొంచెం వంగి అంటించాడు సార్.
నేను వంగలేనయ్యా.
ఆయన వంగితే మనకే ప్రాబ్లం సార్, అంబులెన్స్ పిలిచి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
అంత ప్రాబ్లమ్స్లో ఉన్నాడు, పర్ఫార్మెన్స్ ఎందుకు చేస్తున్నాడు?
ఆ పర్ఫార్మెన్స్ చేయడం వల్ల ఈ హెల్త్ ఇష్యూస్.
యాక్షన్.
ఓ పని చేయనా, ఇలా పెట్టి అలా దూకైనా వెలుగు కోసం వెనకాల క్యాండిల్ పెట్టినా బాగా వెలుగు వస్తుంది.
క్యాండిల్స్ వెలిగిస్తాడంటే ఏంటే?
ఆయన ప్రతిడే సండేలాగా ఫీల్ అవుతాడు సార్. అసలు ఆయన మొత్తం మానవత్వం సార్.
ఈ సెలబ్రేషన్ చూసాకంటే పక్కన సన్నిలోని వీడియో చూసుకోవడం better. Pack up.
Sir sir.
Hello madam.
Hello.
Jagan గారికి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
మళ్ళీ జగన్ బావే వస్తాడు.
ఏంటంటే
జగన్ బావా,
అన్నకి లేడీస్ ఫాలోయింగ్ మామూలుగా లేదురా.
లవ్ you బావా, take care of your health. Jagan బావా, నా మనోభావాలు దెబ్బతిన్నాయి, లవ్ you, take care బావా.
పులివెందుల ఎమ్మెల్యే గారంటే మీకు అంత ఇష్టమా?
ఆయనకు నేనెందుకు చెప్తాను, మా ఆయనకు చెప్పాను. అసెంబ్లీకి రాని వాళ్ళకి ఎవరైనా I love you చెప్తారా? ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అల్ల కల్లోలం చేసిన వాళ్ళకి ఎవరైనా I love you చెప్తారా? కోట్లకు కోట్లు లిక్కర్ స్కామ్ చేసిన వాళ్ళకి ఎవరైనా I love you చెప్తారా?
మరి మీరు ఎవరికి చెప్పారు?
మా ఆయన పేరు జగను, మా ఆయనకు చెప్పాను.
మళ్ళీ జగన్ బాబు వస్తాడన్నారు.
అవును, మా ఆయన కువైట్ లో ఉన్నాడు, వస్తాడని జగన్ బాబా అన్నాను.
అన్న జగన్ అన్న, ఇవాళ దీన్ని చంపేస్తా అన్న, దాన్ని ఇవాళ చంపేస్తా, దాన్ని ఇవాళ చంపేస్తారే, పొడి చేస్తా దాన్ని.